ఎయిట్ థౌసండ్ ఎక్స్ట్రా పడుతుందా?
హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు నేనైతే మా టిఫిన్ సెంటర్లో మైసూర్ బజ్జీ ఎలా చేస్తామో అలా చేస్తున్నాను. ఫస్ట్ ఒక గిన్నె తీసుకున్నాను. కొంచెం పెద్ద గిన్నె అయితే కలపడానికి మనకి బాగుంటుందన్నమాట.
వెయిట్ ఏమైనా ఛార్జెస్ పడతాయి అంటే థర్టీ మినిట్స్ అలా వస్తుంది.
ఒక చిన్న కప్పుతోటి ఆయిల్ వేసానండి.
వాళ్ళు చేస్తే థర్టీ మినిట్స్ లేలేగా.
ఆయిల్ మరీ ఎక్కువ వేసామనుకోండి బోండాలకు కూడా ఆయిల్ ఉంటుందన్నమాట. చూశారు కదా, ఆ చిన్న కప్పులో సగం వేసాను అనమాట. ఆయిల్ వేసి అందులోనే మనకి పిండి ఎంత కలుపుకుంటామో అంత ఉప్పు వేసాను అనమాట. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసాను. ఇందులోనే ఇప్పుడు పెరుగు వేస్తానండి. ఒక కప్పు పెరుగు వేస్తున్నాను. ఒక కప్పు పెరుగుకి నేను ఇంట్లో చేస్తున్నాను కాబట్టి రెండు కప్పులు మైదా వేస్తున్నాను. అదే కనుక టిఫిన్ సెంటర్ అనుకోండి, మేము రెండు కిలోలు మైసూర్ బజ్జీ కలిపామనుకోండి, దానికి ఒక పావు కిలో వేస్తామండి పెరుగు.
పెండింగ్ ఏం లేవా?
మరి అంత పెరుగు ఎక్కువ అయితే ఏమీ వేయము.
బుక్ చేసి క్యాన్సిల్ చేసిన ఇప్పుడు
చక్కగా నానితే బోండాలు అయితే చాలా బాగా వస్తాయి. టిఫిన్ సెంటర్ల వాళ్ళకైతే పెరుగు ఎక్కువ వేయాలంటే కష్టం అవుతుంది. ఎందుకంటే ఒక అరకిలో పెరుగు కొంటేనే నలభై రూపాయలు, నలభై రెండు అలా ఎక్కువ రేట్లు ఉన్నాయన్నమాట. అందుకని మేమైతే పెరుగు తక్కువ వేసినా కూడా ఎక్కువసేపు నానబెడతాం అన్నమాట. నానబెట్టినప్పుడు మనకు బోండాలు అయితే చాలా చక్కగా వస్తాయి. ఇప్పుడు ఇందులో నేను రెండున్నర కప్పు మైదా వేస్తున్నానండి. కప్పు పెరుగు వేసాను, రెండున్నర కప్పు మైదా వేస్తున్నాను. వేసి ఇలాగా కలుపుతున్నాను అన్నమాట.
three double one three eight one
చక్కగా కలపాలి పిండి. బాగా కలిపితే బోండాలు కూడా చాలా చక్కగా వస్తాయి, బాగా పొంగుతాయి కూడా. వాటర్ అయితే మాత్రం కప్పున్నర, రెండు రెండున్నర కప్పులు వేసాం కదా పిండి, ఒక కప్పున్నర వాటర్ అయితే సరిపోతాయండి.
నాకు అయితే షాప్లో షాప్లో షాప్ షాప్లో షాప్లో నేను షాప్కి వెళ్తున్నా.
ఎందుకంటే ఆల్రెడీ పెరుగు వేసాం కాబట్టి. ఆ పెరుగును కూడా మనం వేసిన ఆయిల్ని కూడా కలుపుకొని మనం వాటర్ అనేది వేసుకోవాలి.
మళ్ళీ ఆల్మోస్ట్ షాప్లో ఉంటాను. ఈరోజు షాప్ క్లోజ్ చేశాను అనుకోండి, అప్పుడు తీసుకొచ్చి.
వాటర్ ఏముందిలేండి, చూసుకుంటూ వేసుకోండి. ఈ విధంగా రావాలన్నమాట పిండి. మరీ పలచగా వచ్చిందనుకోండి, మనం ఒక నాలుగైదు గంటలు నానబెడతాం కాబట్టి నానబెట్టిన తర్వాత మళ్ళీ అది పలచగా అవుతుందన్నమాట. అందుకని కాస్త గట్టిగానే కలుపుకోవాలి. అలా అని చెప్పి చపాతీ పిండిలాగా అస్సలు కలపకూడదండి, బోండాలు బాగోవన్నమాట. ఇదిగో చూసారా, ఈ విధంగా కలుపుకోవాలి పిండి. బాగా ఇలా కలిపి పెట్టుకున్నామంటే బోండాలు చాలా బాగా వస్తాయి. ఎక్కువ బోండాలు కూడా వస్తాయి అన్నమాట. అది నానితే ఎక్కువ బోండాలు మనకి వస్తాయి. పిండి చక్కగా నానాలన్నమాట. చక్కగా నానితే మనకి బోండాలు అనేవి ఎక్కువ వస్తాయి. ఇదిగో చూసారా, నాలుగు గంటలు నానబెట్టిన తర్వాత ఇలా ఉందండి పిండి. ఇంకా ఎక్కువే పొంగాలి లెక్క ప్రకారము, కానీ చలికాలం కదండి, అందుకని ఇది ఎక్కువ పొంగలేదన్నమాట పిండి. ఇందులో నేను తినే సోడా వేస్తున్నాను. వేసి ఇప్పుడు కలుపుతున్నాను. ఫస్ట్ కలిపినప్పుడు నేను తినే సోడా వేయలేదన్నమాట, నానబెట్టే ముందు వేయలే నేను, ఇప్పుడు వేస్తున్నాను. వేసి ఒక చుక్క వాటర్ వేసేసి చక్కగా ఇది పిండి బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకుంటే పిండి బోండాలు అయితే సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. లోపల కూడా చక్కగా ఉడుకుతాయి. మంచిగా కలుపుకోవాలి పిండి, చాలా బాగా కలపాలి. కొంచెం కష్టమే కానీ బాగా కలుపుకోవాలి పిండి.
ఇప్పుడు మీరు టిఫిన్ సెంటర్లో చేస్తున్నారనుకోండి, రెండు కిలోల పిండి ఒక గిన్నెలో, రెండు కిలోల పిండి ఒక గిన్నెలో ఆ విధంగా కలుపుకోండి. ఒకే గిన్నెలో కలిపారంటే మీకు చేయి నొప్పి వచ్చేస్తుంది అనమాట, కలపలేరు. అందుకని విడివిడిగా కలుపుకోవాలి, కొలతలు వేసుకొని. అలా రెండు గిన్నెల్లో కలుపుకున్నాం అనుకోండి, మనం సింపుల్గా కలిపేయచ్చు. మేమైతే టిఫిన్ సెంటర్లో అదే విధంగా చేసేవాళ్ళమండి. ఒకే గిన్నెలో ఎక్కువ ఒక ఐదు కిలోలు ఆరు కిలోలు పిండి వేసామనుకోండి, చేయి నొప్పి వస్తుంది అనమాట. ఇదిగోనండి ఆయిల్ అయితే పెట్టేశాను. ఆయిల్ పెట్టిన తర్వాత కొంచెం ఆయిల్ వేడెక్కిందా లేదా అని చూసుకుంటున్నాను. పిండి అయితే ఇదిగో చూసారా, చేత్తో ఈ విధంగా తీసాను అనమాట. తీసి ఇలా వేస్తున్నాను. ఈ విధంగా వేసుకోవాలి బోండాలు. చాలా చక్కగా వస్తాయి, గుండ్రంగా వస్తాయండి బోండాలు, బాగా గుండ్రంగా వస్తాయి అన్నమాట. మనం పిండే కలిపే విధానంలోనే, అంటే మనం పిండి కలిపే విధానంలోనే బోండాలు అనేవి చాలా సాఫ్ట్గా అలా చక్కగా వస్తాయండి. అసలు నీట్గా వస్తాయన్నమాట బోండాలు. లోపల కూడా ఉడుకుతాయి చక్కగా. ఇవన్నీ తీసేసి చిల్లుల బౌల్ ఉంటుంది కదా, అందులో పెట్టుకోవాలండి. ఒకేసారి ఇలా వేసామనుకోండి, అలాగే ఫ్రై చేసామంటే అవి సరిగ్గా ఫ్రై అవ్వవు అనమాట. ఏంటంటే మొత్తం ఫ్రై అవ్వదు, ఒక పక్క కాలుతాయి, ఒక పక్క కాలవన్నమాట, అలా అవుతుంది. అందుకని చెప్పి ఇవన్నీ నేను ఒక బౌల్లోకి అయితే తీసేస్తానండి. బౌల్లోకి తీసేసి పక్కన పెట్టేసుకుందాము. ఇలా చేయి తడుపుకోవాలండి. ప్రతిసారి కొంచెం చేయి తడుపుకుంటే మనకు బోండాలు రౌండ్గా వస్తాయన్నమాట. ఇదిగో చూసారా, ఇలా ఇలా వేసుకోవాలి. ఇలా వెయ్యగానే అలా పొంగేస్తూ ఉంటాయండి బోండాలు. పిండి మనం కొంచెం కలిపినా కూడా బోండాలు అయితే చాలా అవుతాయి అన్నమాట. ఈ సైజు అయితే మాత్రం కిలో బోండాలకి కనీసం వంద నూట యాభై అలా సైజుని బట్టి అవుతాయి అన్నమాట. ఇంకా ఎక్కువ బోండాలు కూడా అవుతాయండి, రెండు వందల బోండాల దాకా అవుతాయి అన్నమాట. చక్కగా మనం చేసే దాన్ని బట్టి, అంటే సైజుని బట్టి వస్తాయన్నమాట. మీరు ఏ సైజు వేస్తున్నారో తెలియదు కాబట్టి నేను కరెక్ట్గా చెప్పలేను. ఈ సైజు అయితే మాత్రం నూట అరవై రెండు వందల దాకా బాగానే వస్తాయండి బోండాలు, చాలా బాగా వస్తాయన్నమాట. పిండి అనేది బాగా నానాలి, చక్కగా నానాలన్నమాట. పిండి నానినప్పుడు మనకి ఎక్కువ బోండాలు వచ్చేస్తాయి. పిండి నానలేదనుకోండి బోండాలు తక్కువ వస్తాయండి మనకి. టిఫిన్ సెంటర్ వాళ్ళకి ఏంటంటే ఎక్కువ వస్తేనే లాభం వస్తుంది. ఏదో అలా చేసేసాము నాలుగు బోండాలు అయినీలే అయిపోయింది అనుకుంటే మనకి లాభం రాదనమాట. అందుకని చక్కగా నీట్గా చక్కగా నానబెట్టుకొని పిండి చక్కగా కలుపుకొని చేసుకోవాలి బోండాలు. బోండాల్లో కూడా చాలా లాభం ఉంటుందండి. సైజుని బట్టి వస్తాయిలేండి బోండాలు, కరెక్ట్గా చెప్తే బాగోదని నేను చెప్పట్లేదు.
ఒక్కొక్కళ్ళు ఒక్కో సైజు చేస్తూ ఉంటారనమాట. కొందరు చిన్నగా చేస్తారు, కొందరేమో చాలా పెద్ద బోండాలు చేస్తారనమాట. మరీ ఎక్కువ పెద్దవి చేసేసినా కూడా లోపల ఉడకవండి. ఉడకకపోతే బాగోవు కదా మనం తినడానికి అంతా. ఈ విధంగా ఈ సైజ్ చేసుకోండి, భలే ఉంటాయండి బోండాలు అసలు. ఈ సైజ్ చేసుకుంటే ఫార్టీ రూపీస్కి ఫోర్ ఇవ్వచ్చు అనమాట. అందులోనే మనకి చట్నీ, అల్లం చట్నీ డబ్బులు అన్నీ వచ్చేస్తాయి చక్కగా. రేట్ అయితే ఇలా పెట్టుకుంటే ఫార్టీ రూపీస్కి ఇచ్చామంటే చక్కటి లాభం వస్తుందండి. ఎక్కడైనా ఉన్నాయండి రేట్లు ఇదే విధంగా ఉన్నాయన్నమాట. ఎక్కడో ఒక దగ్గర తప్ప ముప్పై రూపాయలు ఫార్టీ అయితే పెడుతున్నారండి ఎక్కడైనా సరే. ఫార్టీ ఫైవ్ కూడా పెడుతున్నారు. ఈ సైజు బోండాలు అయితే మాత్రం చాలా చక్కగా లోపల ఫ్రై అవుతాయి, తినటానికి బాగుంటాయి, టేస్ట్ కూడా బాగుంటాయండి. మరీ పెద్ద పెద్దవి వేసేసినా కూడా అంత టేస్ట్ ఉండవండి అవి. బోండాలన్నీ ఇదిగోనండి రెడీ అయిపోయి చక్కగా తీసేసాను. భలే వచ్చాయండి, ఎంత నీట్గా వచ్చాయో, భలే బాగున్నాయి. లోపల కూడా బాగా ఫ్రై అయినాయి. మనం ఏదైనా పని కరెక్ట్గా చేస్తే అది కూడా కరెక్ట్గా వస్తుంది అనడానికి ఇదేనండి. <laughs> కరెక్ట్గా చేసాము అంటే కరెక్ట్గా వస్తాయి బోండాలు కూడా. చాలా బాగా వచ్చాయన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి, కమ్మగా ఉన్నాయి అనుకోండి. అసలు అసలు చేస్తుంటేనండి అసలు కమ్మటి వాసన వస్తుందండి ఆ బోండాలు, కమ్మగా వాసన వచ్చాయన్నమాట బోండాలు అయితే. ఆ బోండాలు కూడా ఇలా వాసన వస్తాయా అని అనుకుంటారు మీరు. ఆ ఆ కమ్మటి వాసనకే మీకు తినాలనిపిస్తుంది అనమాట, అంత బాగా వచ్చినాయి. ఇందులోకి కొబ్బరి చట్నీ, అలాగే అల్లం చట్నీ కానీ చింతపండు చట్నీ కానీ ఉంటే అబ్బా భలే ఉంటుందండి టేస్ట్ అయితే, చాలా బాగుంటాయి అన్నమాట. ఇంట్లో చేసుకుంటే ఈ విధంగా చేసుకోండి. టిఫిన్ సెంటర్ వాళ్ళైతే చెప్పాను కదా, రెండు కిలోలకి ఆ విధంగా వేస్తానన్నమాట పెరుగు. నేను ఒక పావు కిలోకి కొంచెం ఎక్కువ అలా వేస్తానన్నమాట, సరిపోతుంది. పిండి నానితే మాత్రం బోండాలు అయితే భలే వస్తాయండి, ఎంత బాగా వస్తాయో బోండాలని చాలా ఇష్టంగా తింటారనమాట టిఫిన్ సెంటర్లో. ఎవరైనా టిఫిన్ సెంటర్ కొత్తగా పెట్టుకుంటే మాత్రం బోండాలు అయితే పెట్టండి, <laughs> చక్కగా తింటారనమాట. చిన్నపిల్లలు కానీ ఎవరైనా కానీ తింటారు. ఇక హెల్త్ అవన్నీ అంటే ఇంకా వాళ్ళ ఇష్టం, ఎప్పుడో ఒకసారి తినే వాళ్ళకి అవేమీ ఉండవులేండి. ప్రతిరోజు తినరు కదా ఆయిల్ ఫుడ్డు అలా. నాకైతే అసలు ఈ బోండాలు ఎలా చేస్తారు ఎలా చేస్తారని చాలా ఫోన్లు వస్తూ ఉంటాయండి. ఎవరైనా చుట్టాలైనా సరే, వాళ్ళు చేసే ముందైనా సరే నాకు ఫోన్ చేసి కనుక్కుంటారు. పెరుగు ఎంత వేస్తావు, ఉప్పు ఎంత వేస్తున్నావు, ఆయిల్ ఎంత వేస్తున్నావు అని అడిగి వాళ్ళు చేసుకుంటారనమాట. ఎప్పుడైనా ఒకసారి చేసుకున్నా కూడా.